అందుచేత ఈరోజు మన చుట్టూ కూడా ఒక సరిహద్దును గీసుకోవాలి. నా సరిహద్దు ఏంటి? నేను ఎంత మటుకు మాట్లాడగలను? ఎవరితో అయినా మాట్లాడగలను? ఎంత మటుకు మాట్లాడగలను? నేను నా నా కంప్యూటర్లో కానీ నా మొబైల్ ఫోన్లో నేను బ్రౌజింగ్ చేస్తున్నాను, నా సరిహద్దు ఏంటి? Where is my boundary line? I cannot cross that boundary line. ఆ బౌండరీ లైన్ నేను గీసుకోవాలి. అది ఎవరు గీయ ఎవరు గీయరండి, అది నేను నాకు గీసుకోవాలి, నీకు నీవు గీసుకోవాలి. దయచేసి నా మాట ఆలకించండి. సంఘ కాపరిగా, మన ఆత్మీయ నాయకులుగా మనకు కొంతమంది సలహాలు ఇవ్వగలరు, మన కొరకు ప్రార్థనలు చేయగలరు. కానీ నీ మైండ్లోకి వచ్చి నీకు సహాయం చేయలేరు కదా. నీ యొక్క ఆఫీసులో ఎప్పుడూ ఉండి నీకు సహాయం చేయలేరు కదా. నువ్వు ఇంటిలో ఒంటరిగా ఉన్నప్పుడు నీకు సహాయం చేయలేరు కదా. నీ సరిహద్దు నువ్వు గీసుకోవాలి. నీ సరిహద్దు నువ్వే గీసుకోవాలి. నేను ఈ సరిహద్దులు దాటకూడదు అనే చిత్తశుద్ధి నీలో ఉండాలి. నేను ఫలానా వారితో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి అనే సరిహద్దును గీసుకోవాలి. నా కంప్యూటర్లో ఇదిగో ఈ సరిహద్దు నాకు ఉన్నది, నేను ఫలానా చోటుకి వెళ్తున్నాను, నా సరిహద్దు ఇది. You have to make sure that you have boundaries. అందరు నా వెనుక ఈ మాట చెప్పండి, నా సరిహద్దులు నేను గీసుకోవాలి. నా సరిహద్దులు నేను గీసుకోకపోతే నేను ఈ పరీక్షలో ఓడిపోతాను. ఒక మాట నేను చెప్పనివ్వండి, అపరిశుద్ధమైనటువంటి జీవితము కలిగి ఉన్నప్పుడు, అపరిశుద్ధమైన పాత్రలుగా మనం ఉన్నప్పుడు పరిశుద్ధుడైన దేవుని యొక్క సన్నిధి మన జీవితంలో ఉండటం చాలా కష్టం, చాలా కష్టం. సింపుల్ ప్రేమ దేవుని బిడ్డ, దీంట్లో పెద్ద మర్మమేమీ లేదు. ఒక పాడైనటువంటి గ్లాస్ను, ఒక దుమ్ము ధూళి ఉన్నటువంటి గ్లాస్లో మనం మినరల్ వాటర్ పోస్తే ఆ యొక్క మినరల్ వాటర్ వల్ల గ్లాస్ క్లీన్ అవుతుందా, లేక పోయబడిన మినరల్ వాటర్ పాడవుతుందా? సింపుల్గా ఆలోచిద్దాం. మినరల్ వాటర్ పాడైపోతుంది. It's no longer mineral water. ఆ దుమ్ము ధూళి చెత్త చెదారం అంతా కలిసిపోయి ఆ యొక్క నీరంతా పాడైపోతుంది, నిరుపయోగంగా అయిపోతుంది. అలాగే దేవుని యొక్క సన్నిధి అపవిత్రమైన మన హృదయంలో నిలవ చాలదండి. అందుకని మనం పరిశుద్ధత విషయంలో నంబర్ వన్ ప్రయారిటీ. ఎక్కడ నీ సరిహద్దులు సరిహద్దులు గీసేసుకోవాలి. ఈ ఈ సరిహద్దు గీ ఈ సరిహద్దు దాటటానికి నువ్వు దాటకూడదు, వేరే వారు ఆ సరిహద్దును దాటి నీ దగ్గరికి రానివ్వకూడదు. ఆమేన్. నీ సరిహద్దులు స్పష్టంగా నీకు తెలియాలి. This is the holiness test. వాస్తవానికి చెప్పాలంటే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అనేక రకములైనటువంటి మతాలు, మత సంస్థలు లేక విధానాలు, వీటన్నిటికీ క్రైస్తవ మార్గానికి ఉన్నటువంటి ఒకే గొప్ప తేడా ఏంటంటే పరిశుద్ధత, హోలీనెస్. హోలీనెస్. ఆ పరిశుద్ధతను యేసుక్రీస్తు ప్రభు క్లెయిమ్ చే నేను పరిశుద్ధుడను, I'm holy, నా యందు పాపం ఉన్నదేమో మీరు నిరూపించగలరా అనే సవాలు చేసిన ఏకైక వ్యక్తి ప్రేమడ దేవుని బిడ్డలారా. అందుచేతనే యేసుక్రీస్తు ప్రభు మనందరికీ ఇచ్చేటువంటి సవాల్ ఏంటంటే మీరు పరిశుద్ధులుగా ఉండండి.